ఆంధ్రప్రదేశ్లో కోడిపందాలపై వైసీపీ పార్టీ చేస్తున్న నిందలను ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే మల్లెల లింగారెడ్డి తోసిపుచ్చారు. ఆ పార్టీ నేతల తీరు గురువింద సామెతను తలపింపజేస్తుందని వ్యాఖ్యానించారు.
తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అనేటువంటి విషయం ఆయన మర్చిపోయినాడు. ఇది మాటి మాటికి ప్రతి విషయాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని విమర్శిస్తే బాగలేదని. ఆ సమస్యలు, ఆ పరిస్థితులు, సాంఘిక ఆచారాలు, దురాచారాలు, దాని సాధక బాధకాలు అన్నీ ఉంటాయి, ప్రతి ప్రభుత్వానికి కూడా ఉంటాయి. మరి నేనైతే జీవహింస చేస్తానికే బద్ద విరుద్ధం. ఈ జాతరలో కోళ్ళు కోస్తానికో, లేకపోతే పొట్టేళ్ళను కోస్తానికో, లేకపోతే మాంసం కోసం ఆవులను, ఎద్దులను, ఎనుములను చంపేదానికోసము చేసేటువంటి ప్రతి పని కూడా నేను తీవ్రంగా వ్యతిరేకిస్తాను. అట్లని చెప్పి ఒకటే రోజు అవన్నీ కూడా ప్రజల నుంచి దూరం కావు. చాలా ఘోరమైనటువంటి పరిస్థితుల్లో జంతువులను చంపుతున్నారు. జాతరలో తను ఊరేగించి ఎగిరి గంతులేసి తప్పెట్లు చేసి కొడవలు పట్టుకొని కోబలి అని చెప్పి దాన్ని తెలుస్తూ ఉంటుంది, ఆ జంతువుకు తెలుస్తూ ఉంటుంది, నన్ను చంపబోతున్నారని తెలుస్తూ ఉంటుంది. దేవల్లో కొన్ని వందల వేల పొట్టేళ్ళు, మేకలు, దున్నపోతులు నరుకుతూ ఉంటారు. ఆ జంతువుల ముందరనే ఆ జంతువులు చంపేది ఇవి చూస్తూ ఉంటాయి. గంటలు గంటలు అవన్నీ చంపేంత వరకు, వీటి వంతు వచ్చేంత వరకు అవన్నీ చూస్తూ ఉంటాయి. మరి మనుషులు అవి తినకుండా బతకచ్చు. ఎన్నో రకాలైనటువంటి పదార్థాలు, మాంసం కంటే మంచి పదార్థాలు కూడా ఉన్నాయి ప్రపంచంలో. దాన్ని నరికి చంపి ఘోరమైన పరిస్థితిలో దాన్ని ప్రాణం తీసి దానికి ప్రాణం పోతూ ఉంటుంది. ఇక్కడేమో ఎగిరి గంతులేసి ఆనందపడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా చాలా ఇబ్బందులు ఉంటాయి. జీవహింస విషయంలో కూడా చాలా అమానుషమైన పద్ధతులు ఉంటాయి. అట్లంటే ఒకటే రోజే అది మానుకోరు. క్రమంగా ప్రజల్లో ఎవరొకరు వాళ్ళ విషయాలు చెప్పి ఈ యొక్క ఇబ్బందులు, బాధలు ఎవరికైనా చెప్పి, మనిషికి ముళ్ళుగుచ్చుకుంటే ఎంతో బాధ ఉంటుంది. అటువంటిప్పుడు జంతువులు నరికి చంపి దాన్ని తింటూ ఉంటే ఎంతో బాధ ఉంటుంది. ఎందుకంటే మనం వేరే ఏదైనా తినచ్చు, మాంసం కాదు, కానీ జంతు ప్రాణం పోతే ఎట్లా బ్రతుకుతుంది అది అనేటువంటి విషయాలు కూడా ఆలోచన చేయాలా. ఇది కేవలం ఆరోపణల కోసమే ఆరోపణలు చేయడం అనేది మంచిది కాదు. అది క్రమంగా ప్రజల్లో రావాలా. అంతవరకు ఎవరైనా కూడా ఓపిక పట్టాల్సిన అవసరం ఉంది. ప్రతిదానికి లోకేష్ గారిను, చంద్రబాబు గారిను విమర్శించడము అవన్నీ కూడా మానుకోవాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అది నిన్న ప్రెస్ మీట్లో రాచమల్లు ప్రసాద్ రెడ్డి సంక్రాంతి సందర్భంగా రాష్ట్రంలో వివిధ జిల్లాలో జరిగే కోడి పందాలు గురించి చాలా బాగా చెప్పినాడు. కోడి పందాలు, జూదాలు, పేకాటలు, గుండాటలు, మద్యము అన్నిటి గురించి బాగా చెప్పినాడు. ఆయనకు ఆ విషయాల్లో బాగా పట్టున్నట్టుంది, నాకంత పట్టు లేదన్నమాట. చంద్రబాబు నాయుడు గారు ఇక చెడ్డ పేరు ఉంది, ఆయనకంటే ఎక్కువ చెడ్డ పేరు లోకేష్ గారికి ఉందని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ప్రభుత్వము, మంత్రులు, ఎమ్మెల్యేల ప్రోత్సాహంతో ఈ కోడి పందాలు ప్రధానంగా సర్కారు జిల్లాలో జరుగుతున్నాయని చెప్పి 1500 కోట్ల రూపాయలు డబ్బులు ఈ కోడి పందాలు, జూదాల్లో చేతులు మారినాయని చెప్పి ఆయన చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. ప్రజలంతా కూడా కారం అన్నం తింటూ ఉంటే తెలుగుదేశం వాళ్ళు విలాసాల్లో తేలిపోతున్నారని చెప్పి కూడా ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆయనకు ఒకటి అర్థం కావడంలే, అర్థం కాకేం కాదు, తెలుసు, అన్నీ తెలుసు. ఇదేదో ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 1.5 సంవత్సరంలోనే జరుగుతూ ఉన్నట్లు ఈ రాష్ట్రంలో, దేశంలో మరొక చోట ఎక్కడ జరగనట్లు ఆయన తెలుగుదేశం ప్రభుత్వము కోర్టులో, పోలీసులో ఆపనట్లు మాట్లాడుతున్నాడు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు జరగలేదా? అక్కడ స్వయంగా మంత్రులే దాంతో పాల్గొనేటువంటి విషయం తెలియదు ఆయనకు. 2019 నుంచి 24 వరకు అది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఈ కోడి పందాలు, పేకాటలు, గుండాటలు అవన్నీ జరగలేదా?
అది వినోదమైన, సాంఘిక దురాచారమైన, లేకపోతే జంతువుల యొక్క ప్రాణానికి సంబంధించిందైనా కూడా దాన్ని కేవలం ప్రభుత్వాలే అరికట్టలేవు, కోర్టు తీర్పులు అరికట్టలేవు అనే విషయం మనందరం కూడా తెలుసు. పోలీసులు ఎంతమంది ఉంటారు, గ్రామాల్లో జిల్లాలో ప్రజలు ఎంతమంది ఉంటారు. అక్కడ ప్రజలు తిరగబడితే ఉన్నటువంటి పోలీసులు అదుపు చేసేటువంటి పరిస్థితి ఉందా? అదుపు చేయలేకపోగా అది కొత్త సమస్యలకు, శాంతి భద్రత సమస్యకు కానీ మరొక సమస్యకు కానీ దారితీసేటువంటి పరిస్థితులు ఇక్కడే కాదు, ఆంధ్రప్రదేశ్లోనే కాదు, ఎక్కడైనా ఉంటాయి. జల్లికట్టును ఆపాలని చెప్పి సుప్రీంకోర్టు కూడా తీర్పిచ్చింది. తమిళనాడులోని కొన్ని ప్రాంతాల్లోది ముఖ్యంగా ఉంది, ఎప్పటి నుంచో వస్తూ ఉంది. జల్లికట్టు వల్ల మనుషుల ప్రాణాలకు ప్రమాదం ఉంది, అది వినోదం కాదు, ఒకసారి అది విషాదంగా మారుతూ ఉందని చెప్పి ఎన్నో సంవత్సరాలుగా రుజువులుగా ఉన్నాయి. దాన్ని నిషేధిస్తా కూడా సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. అయితే వేలాది లక్షలాది మంది ప్రజలు దాన్ని ఇష్టపడి పాల్గొంటున్నారు కాబట్టి కోర్టు ఉత్తర్వులు కూడా, అంటే చివరికి సుప్రీంకోర్టు ఉత్తర్వులు కూడా ఆ రాష్ట్ర ప్రభుత్వము అక్కడ పోలీసులు అమలు చేయలేకపోయినారు. అంటే అది ప్రభుత్వ చేతగానితనమా, పోలీసుల చేతగానితనం అనుకోవాలన్నా? అంటే ఒక విషయం వినోదం కానీ సాంఘిక దురాచారం కానీ తరతరాలుగా వచ్చేటప్పుడు అది చెడ్డదైనా కూడా దాని ఫలితాలు తీవ్రంగా సమాజం పైన వ్యతిరేకంగా ప్రభావితం అయ్యేటివైనా కూడా, జంతువులకు మనుషులకు ప్రాణాంతకమైనా కూడా అది ప్రజల్లో క్రమక్రమంగా మార్పు వచ్చి వాళ్ళు మానసికంగా దాని వైపు నుంచి మానుకోవడానికి సంసిద్ధులు కావాలి. అప్పుడు కొంత పోలీసుల సహకారం, ప్రభుత్వ సహకారం ఉంటే అది సాధ్యమవుతుంది. కానీ ఈయన 1500 కోట్ల రూపాయల చేతులు మారినాయి ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా అని చెప్పి అఘాయిత్యంగా మాట్లాడుతున్నాడు.
దానికి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు చర్య తీసుకోవాలని చెప్పి ప్రభుత్వ పెద్దల ప్రోత్సాహం మద్దతు ఉందని చెప్పి విమర్శలు చేయడం జరుగుతూ ఉంది. ఇది మరి అంతకుముందు రాజశేఖర రెడ్డి గారి టైంలో, జగన్మోహన్ రెడ్డి గారి టైంలో కూడా ప్రభుత్వ మద్దతుతో ప్రోత్సాహంతోనే జరిగింది. అది ఆ ఇబ్బందులేమో, ఆ సమస్యలేమో ఆయన రాజశేఖర రెడ్డి గారికైనా ఉంటాయి, జగన్మోహన్ రెడ్డి గారికైనా ఉంటాయి, చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికైనా ఉంటాయి. దానికోసం విమర్శ చేస్తాడు ఆయన. అది ఆలోచన చేయాలా? ప్రజల కార్యం ఉన్నతంతా ఉంటే తెలుగుదేశం వాళ్ళంతా కూడా వినోదాల్లో, విలాసాల్లో మునిగి తేలుతారని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. మరి వాళ్ళ నాయకుల ప్రభుత్వాల్లో కూడా ఒకవైపు వినోదాలు, విలాసాలు పోరుతూ అంటాడు.